నమస్కారం. ఓం గం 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 గణపతే నమః, శ్రీమాత్రే నమః, హరిహరాయ నమః. కార్తీక మాస ప్రారంభ శుభాభినందనలు అందిస్తూ అందరికీ ఓం హరిహర జ్యోతిస్వరూపాయ అనంతాయ నమోస్తు, అఖిలాయ సాంబశివాయ తేజోమయ సగుణ నిర్గుణ మద్వితీయం అంటూ ఆ సాంబశివుణ్ణి కొలిచేటువంటి విశిష్ట మాసం దామోదర మాసంగా హరిహరప్రియమైనటువంటి ఈ కార్తీకం నిజంగా ఒక ఉపాసనకి ఉత్తమమైనటువంటి కాలం. వందే శివం జగద్గురుం అంటూ ఓం శివాయ గురువాయ నమః అంటూ ఆ శ్రీకంఠ శివమహేశ్వర శ్రీకర శంభో శివాయ ప్రభో శ్రీకైలాసోత్తమాత్రి శిఖరాత్రి మహేశ విభో అంటూ ఆ పరమశివుని భక్తితో ఆర్తితో కొలిస్తే పుణ్యప్రదమైనటువంటిది ఈ కార్తీక మాసం. చాంద్రమాయణం ప్రకారం మనకి ఈ ఆశ్వీజ కార్తీకాలు ఈ రెండు కూడా శరదృతువులు. అంటే ఈ శరదృతువులో రెండవదైనటువంటి ద్వితీయం అనుకున్న అద్వితీయమైనటువంటిది భక్తి శ్రద్ధలకు కార్తీకం. ఒక ఆకాశ దీపాలను సర్దిస్తున్నట్టు కాకుండా మహేశ్వరుడు యొక్క ఆ అర్చన, అభిషేకాలు, ఉపాసనతోటి ప్రత్యేకంగా మనకి శక్తిప్రదమైనటువంటిది. అటువంటి విశేషం కనుకనే మనకి ఏదైతే చంద్రుడు గమనం బట్టి మనకి వస్తున్నటువంటి కాలంలో ఈ చాంద్రమానంలో మనకి ముఖ్యంగా ఈ ఎనిమిదోదైనటువంటిది ఇది ఎనిమిదవ మాసంగా కార్తీక మాసం ఉంటుంది. అంటే అష్టకాలం, అది కొంచెం కష్టకాలంలో ఉన్నటువంటి, ఎందుకంటే కాలం ఇది రాత్రి ఎక్కువ, పగలు తక్కువ. ఈ రాత్రి ఎక్కువ అంటే అది రాక్షసులకు ప్రీతి. అంటే రాక్షసులు అంటే ఇంకెక్కడో ఉండరు. మనకి ఇప్పుడు ఉన్నటువంటి యమదంశులైనటువంటి ఆ మనకి అనారోగ్య స్థితులు కానీ వాతావరణ పరిస్థితులు కానీ కాలుష్యరహితమవుతూ అవే యమధనుష్ఠులు. కనుక మన ఆరోగ్యవంతంగా ఉంచుకోవడానికి భక్తి ఒక సాధనం. భక్తిరేవ గరియసి అంటూ ఆ పరమభక్తితోటి మనం ఏదైతే ఉంటామో నిష్ఠా నియమాలు ఉంటాయి కనుక ఆరోగ్యానికి ఏదో అయితే తప్ప యమదంష్టల యొక్క ఈ గడ్డుకాలమైనటువంటి వాటిల్లోంచి మనం దాటుకుని ఈ దక్షిణాయనం నుంచి ఉత్తమ ఉపాసనా రీతితోటి భక్తి శ్రద్ధలతోటి ఉత్తరాయణ పుణ్యం ఆ కాలానికి మోక్షకాలానికి వెళ్ళడానికి ఒక విశిష్టమైనటువంటి అటువంటి అతీంద్రియ శక్తికి అంతర్యామి భక్తికి ఒక వేదిక ఇటు ఈ కార్తీకమే. కనుక కర్తవ్య కాంతుల ఆ దీపారాధన ఏదైతే ఉంటుందో కృత్తికా నక్షత్రం మనకి హరిహర ప్రియం దాంట్లోనే కాకుండా సుబ్రహ్మణ్యేశ్వరుడికి ప్రీతికరమైనది కనుకనే కృత్తికా నక్షత్రం ఆ పూర్ణిమతో కలిసినటువంటిది కనుక చంద్రమానం ప్రకారం ఇది కార్తీక కార్తీక మాసమైంది. కనుక కార్తీక మాసంలో మనం ఆ కర్తవ్య దీపాలని వెలిగిస్తూ మనకి అన్నీ ఇందులో ఉన్నటువంటి కాలస్వరూపంగా మనకి అన్నీ మంచి విశిష్టమైనటివే. అంటే మనకి ఏదైతే కార్తీక శుక్ల ఏకాదశి ఉందో అది ప్రబోధిని ఏకాదశి, అంటే యోగ నిద్ర నుంచి విష్ణువు లేచి జ్ఞానసిద్ధి కోసం వెళ్ళేటువంటిది. అటువంటి ఆ యోగ నిద్ర కోసం వెళ్ళినటువంటి దాంట్లోంచి మన కార్తీక కృష్ణ ఏకాదశి ఒక ఉత్పత్తి ఏకాదశి అది. అంటే దుష్ట సంహారానికి మురాసుర సంహరించినటువంటి ఆ విశిష్టత ఆ రోజు కనుకనే అటువంటి కార్తీక మాసంలో మనకి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక విశిష్టత కోసం ప్రకృతి ఆరాధన, ప్రకృతి ఆ శక్తి స్వరూపం, పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం, ఈ శివశక్తుల యొక్క అనుగ్రహానికి హరిహర అద్వైతమైనటువంటి ఆ విశిష్టమైనటువంటి ఆ భక్తి పదానికి ఒక విశిష్టంగా ఉంటుంది. మనకి ఈ కేదారవ్రతం, ఆకాశ దీపాలు, యమద్వితీయ భగినీయస్త భోజనం, తర్వాత ముఖ్యంగా నాగుల చవితి మనకి. అందుకనే ఆ నాగేంద్రహరాయ త్రిలోచనాయ అంటూ ఆ శంకరాయ నమః అంటూ మనకి ఎక్కువ ఈ అర్చనలు, ముఖ్యంగా నమ్మకం చమకంతో ఉన్నటువంటి ఏకాదశ రుద్రాభిషేకాలు జరగడం, ఇటువంటి అభిషేక ప్రియుడైనటువంటి శివుడికి ఎన్నో అభిషేకాలు, పత్ర పూజలు, ముఖ్యంగా మనకి ఈ కాలంలో ఔషధీయమైనటువంటి శక్తిని అందించేటువంటి కాలం. ఎందుకంటే సంస్కృతి సంప్రదాయాల యొక్క మన హైందవ సంస్కృతి సంప్రదాయాల్లో ఉన్నటువంటి ఆ సంస్కారాన్ని అందుకోవడానికి, సంస్కార కాంతులను అందుకోవడానికి ఇది దీపజ్యోతుల్ని మనం చూస్తూ ఉంటాం. అటువంటి ఆ సంస్కృతి సంప్రదాయ మహావృక్షానికి ఒక మూలమైనటువంటి వేళ్ళనికి బలాన్ని అందించేటువంటి, ఆధారానికి ఒక శక్తిని అందించేటువంటి మాసం కార్తీక మాసం యొక్క వైభవ నిష్టలే. కనుక కర్తవ్య ఉపాసనలతోటి, ఆ దీపకాంతుల దర్శనంతోటి, తీర్థక్షేత్రాల యొక్క స్నానం. ఎందుకంటే మనకి దేహాన్ని శుద్ధికి స్నానం ఉంటుంది, మనోస్నానానికి భక్తి మించినటువంటి ఆ భక్తి కిరణాల్లో మనం స్నానం చేస్తే తప్ప మనసు శుద్ధి కాదు. అటువంటి మనోశుద్ధితోటి, చిత్తశుద్ధితోటి, చిత్తశుద్ధి లేని ఆ శివపూజలేలా కనుక చిత్తశుద్ధితోటి శివపూజలు చేసుకుంటూ ఆ ప్రకృతి పరమేశ్వరుల యొక్క ఆరాధన కోసం, అందుకనే అందరూ కలిసి సమారాధనగా ఉసిరిక చెట్టు కింద, ఉసిరిక ఎందుకంటే ఇది దాత్రి మాసం అంటాం, కార్తీక మాసాన్ని దాత్రి మాసం కనుక ఉసిరిక ఆ ఏదైతే ఉందో దాని దగ్గర పూజలతోటి, అలాగే శివుణ్ణి అర్చించేటువంటి మారేడు దళాలు కానీ, ఉసిరిక కానీ, మనకి ఆశ్వీజంలోంచి చివరిగా కొసమెరుగా ఉండేటువంటి జమ్మి చెట్టులో విశేషం కానీ, ఉత్తరేణి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఉత్తరేణి యొక్క విశిష్టత కానీ, ఈ రావి మారేడు వీటి యొక్క ఈ ప్రకృతి యొక్క గాలుల్ని పీల్చుకోవడానికి మనకి ఈ ప్రకృతి సమారాధనగా కార్తీక వనభోజనాలు కూడా మనకి విశిష్టమైనటువంటిది. అంటే కార్తీక వన సమారాధన అవ్వాలి తప్ప అదేదో పిక్నిక్లా కాకుండా అటువంటి విశిష్టమైనటువంటిది కనుకనే కార్తీక మాస మహత్యం ఎంతైనా చెప్పచ్చు. ముఖ్యానికి మనకి ఈ కార్తీక మాస వైభవాన్ని కార్తీక పురాణం చెప్తుంది, స్కాంద పురాణం కూడా బాగా విశిష్టంగా మనకి ప్రబోధిస్తుంది. కనుక ప్రకృతిలో ఉన్నటువంటి అమ్మ శక్తి స్వరూపాన్ని మనం పరమేశ్వర ఆరాధనగా, లోకేశ్వర రూపమైనటువంటి ఆ కాలస్వరూపంగా, అంటే శరదృతుకి చంద్రుడు అధిపతి కనుక సర్వ ఔషధాలు కూడా ఆ తేజంగా శరదృతులోనే ఉంటాయి. ఈ మా మహానుభావో మహాబలవంత అంటూ హనుమత్ తేజమైనటువంటి విశిష్టత కూడా మనకి మార్గశిర మాసానికి ముందుగా ఒక భక్తి మార్గాలకి వెళ్ళగానే ముందు ఈ కార్తీక శ్రద్ధలు ఉంటాయి కనుకనే మనకి చాలా విశిష్టంగా ఋషి ప్రోక్త వాంగ్మయం ఏం చెప్తుందంటే, ఆ ఋషులను తీర్చుకోవాలంటే పురాణం వినాలి, వాంగ్మయం కనుకనే కార్తీక పురాణం వాళ్ళ చదవలేకపోయినా విన్నా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి, అలాగే నదీ స్నానం, ఈ కాలస్వరూపమైనటువంటి త్రిమూర్తి స్వరూపమైనటువంటి ఈ కాలాన్ని ఆరాధిస్తూ మనం ముఖ్యంగా ఆ పుణ్య అనుభూతి, పాప దుఃఖాలను తొలగించే అనుభూతి అది అనుభవ సిద్ధమే కనుక ముఖ్యంగా మనకి ఇందులో వచ్చేటువంటి క్షీరాబ్ది ద్వాదశి కార్తీక మాసంలో ఆ క్షీరాబ్ది ద్వాదశి చాలా విశిష్టమైనది కనుకనే ఆ పూజ తులసి మనకి ఉసిరిక పూజలతో పాటు మారేడు దళంతో శివార్చనలు, అలాగే దామోదర ప్రియమైనటువంటి ఈ కౌముది మాసం, అందుకనే ఇది కౌముది వెన్నెల మాసం. ఈ వెన్నెలకి విశిష్టం కనుక ఈ వెన్నెల్లో భక్తి వెన్నెల యొక్క కిరణాలతోటి మనం కార్తీక పౌర్ణమికి వెళ్తాం. కార్తీక పౌర్ణమి చాలా విశిష్టంగా జ్వాలాతోరణంతో కాలయోగ్యమైనటువంటి ఒక తేజస్సును అందించేటువంటిది కనుకనే గొప్పదే నిజానికి దక్షిణాయనమే. దక్షిణాయనంలో ఉన్నటువంటి ఉపాసన, గొప్ప తిథులు, భక్తి శ్రద్ధలతోటి అర్చించేటువంటి విశిష్టత, ఆ దక్షత అందించేది కనుకనే దక్షిణాయనం అది. అలాంటి దాంట్లో ఉత్తమం అనుకుంటున్నటువంటి ఉత్తరాయణంలోకి ఒక మో మోక్షసిద్ధి, భక్తిప్రదంగా మనం ముక్తి కోసమని పుణ్యాని కోసమని పుణ్యమాసం అంటాం కనుక. కానీ దక్షిణాయనంలో ఉన్న భక్తి శ్రద్ధలకే ఆ ఈశ్వర శక్తి స్వరూపం పరిపూర్ణంగా ఉండి పరమేశ్వర అనుగ్రహం కలిగిస్తుంది కనుక కార్తీక మాసం చాలా విశిష్టమైందే అని చెప్పచ్చు, హరిహర ప్రియమైనటువంటిది. అటువంటి ఈ కార్తీకంలో మనం చాలా ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, దీపాలు ఆకాశ దీపంలో ఉన్నటువంటిది ఎప్పుడైతే మనం దీపాలు అమావాస్య నుంచి మనం ఆ అమావాస్యలో ఉన్నటువంటి పెద్దల కోసం మనం విశిష్టంగా చేసేటువంటి అమావాస్య నుంచి మనకి కార్తీకంలోకి వచ్చేటువంటిది శివం శంకరం శంభు మీసానమీడే అంటూ ఆ సత్యం శివం సుందరం అంతా కూడా జ్యోతిస్వరూపంగా కాలస్వరూపంగా తేజోమయ సగుణ నిర్గుణ మద్వితీయం అంటూ ఆ మహాశివుణ్ణి అర్చించేటువంటిది కనుక ఏకాదశ రుద్రాభిషేకాలతో పాటు ఈ దీపధూప సేవలు ఉన్నటువంటి అమ్మ యొక్క అనుగ్రహాన్ని కూడా అందుకోవడానికి తేజోమయంగా మనం ముందుకు వెళ్ళడానికి నక్షత్ర జ్యోతిమాల దర్శనంగా కార్తీక పౌర్ణమి ఆ ఈ కార్తీక మాసం అంతా దీపారాధనలు ఆకాశ దీప దర్శనంతో ఉత్తమం కనుకని నా కార్తీక సమమాస అన్నటువంటి విశిష్టమైనటువంటిది మనకి జగదీశ్వరోక్తి కనుక అటువంటి విశిష్టమైనటువంటి కార్తీకంలో అందరూ భక్తి శ్రద్ధలతోటి ఆ పుణ్యాన్ని అందుకోవాలని, పుణ్యకాంతుల యొక్క కిరణాలు అయి ముందుకు వెళ్ళాలని ఆకాంక్షిస్తూ లోకా సమస్త సుఖినోభవంతు, సర్వే జనా సుఖినోభవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.